శ్రీ గణేశాయ నమః. మీరు చూస్తున్నది కాశీ మహాక్షేత్రంలో కాశీ విశ్వనాథుని మహాజ్యోతిర్లింగానికి రుద్రాక్షమాలల పూజ. కోట్లాది జన్మల్లో పుణ్యం ఉంటే కానీ ఇటువంటి దృశ్యాలు చూడలేము. ఏదో రోజు వీడియోలు పెడుతున్నాడు అది చూసేస్తున్నాం అనుకోకుండా అన్నీ మర్చిపోయి దృష్టి పెట్టి తదేకంగా చూశారనుకోండి, ఖచ్చితంగా గత జన్మలో పాపాలు పోయి కాశీవాస ఫలితం లభించి పంచక్రోశ యాత్ర ఫలితం, బృహత్ సౌరాశి యాత్ర ఫలితం కలిగి ఎల్లవేళలా కాశీ విశ్వనాథుని పరిపూర్ణ కరుణా కటాక్షాలు మీ కుటుంబానికి ఉండడమే కాకుండా మీ పితృదేవతలు తరిస్తారు, సంతృప్తి చెందుతారు, మీ వంశం వృద్ధి పొందుతుంది. నేను మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా సౌండ్ ఆపు చేసి మళ్ళీ రెండు మూడు సార్లు చూస్తూ హరహర మహాదేవ హరహర మహాదేవ, జై కాశీ విశ్వనాథ్ మహారాజుకి జై కాశీ విశ్వనాథ్ మహారాజుకి అనన్న అన్నారనుకోండి, మీ పిల్లలకు చూపించారనుకోండి, మొత్తం మీ వంశం వృద్ధి పొందుతూ ఉంటుంది. కుటుంబంలో అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు దుఃఖించవలసినటువంటి అవసరం ఉండదు, మహానందం కలుగుతుంది. జై కాశీ విశ్వనాథ్ మహారాజుకి. సబ్స్క్రైబ్ చేయండి.